పశవో వదంతి. ప్రారంభకాలే అయం ముహూర్త శుభ ముహూర్తో పవిత్ర ప్రవర్ధన స్యాత్. అతః శాంతి.
నమస్తే అండి, మేము బెంగళూరు నుంచి వచ్చాము. ఈ సంకట చతుర్దశి పౌర్ణమి నాలుగో రోజు జరుపుకోవాలని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జరుపుకున్న తర్వాత అంతా మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, చుట్టుపక్కల గ్రామాలకు అన్నీ మంచి జరగాలని ఈ గుడి యొక్క ఉద్దేశం ఈ నాలుగో రోజు జరుపుకోవాలని అందరూ వచ్చి మనస్ఫూర్తిగా ప్రార్థించాలని కోరుకుంటున్నాము.
వరసిద్ధి వినాయకునికి ఎంతో ఇష్టమైన సంకట చతుర్థి అనే పౌర్ణమి తర్వాత నాలుగో రోజు, ప్రతి పౌర్ణమి తర్వాత మాసం ఇక్కడ పూజ జరుగుతుంది. ఇది వచ్చి చుట్టుపక్కల గ్రామాల సంక్షేమం కోరి దైవ ఇష్టంతో చుట్టుపక్కల వారు అందరూ వచ్చి పూజలు చేసుకుంటున్నారు. ఈ సంకట చతుర్థి రోజు ప్రతి ఒక్కరు పూజ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు చేసే వాళ్ళకంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని ప్రతి మాసంలో పౌర్ణమికి నాలుగో రోజు ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవాల్సిందే కోరుచున్నాను.